Lok Sabha ఎన్నికల తర్వాత జరుగుతున్నటువంటి కీలకమైన 12 ఉప ఎన్నికల ఫలితాలు చూస్తుంటే ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా వెనుకబడి పట్టిందనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఈ 12 చోట్ల జరుగుతున్న ఉప ఎన్నికల్లో బీజేపీ ఒక్క చోట మాత్రమే ఆధిక్యతలో ఉంది. ఇంకొక చోట ఒక ఇండిపెండెంట్, బీహార్లో జేడీయూ అభ్యర్థి మీద, అంటే జేడీయూ కూడా ఎన్డీఏలో భాగస్వామే కదా. కాంగ్రెస్ పార్టీ 6 సీట్లు గెలుచుకొని కాంగ్రెస్కు ఇండియా కూటమి ఇంకో 4 చోట్ల లీడింగ్లో కూడా ఉంది. దీన్ని బట్టి చూస్తే చాలా స్పష్టంగా అదే ట్రెండ్, అదే ధోరణి కొనసాగుతున్నట్టుగా ఉంది ఇండియా కూటమి ఆధిక్యత. రాష్ట్రాల వారీగా మనం చూస్తే పంజాబ్లో ఆప్, జలంధర్ పశ్చిమ వెస్ట్లో మహీందర్ భగవత్ అనే ఆప్ అభ్యర్థి గెలుస్తూ ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్ చాలా కీలకమైంది. హిమాచల్ ప్రదేశ్ శాసనసభ ఎన్నికలు కూడా జరగాలి. హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ భార్య ఠాగూర్, కమలేష్ ఠాకూర్, ఆమె గెలిచారు డెహ్రా నియోజకవర్గంలో. ఇంకో నియోజకవర్గంలో తృణమూల్ కాంగ్రెస్ దక్షిణ్ పార్లమెంట్ సీట్లోని 3 అసెంబ్లీ సీట్లు తృణమూల్ కాంగ్రెస్ అక్కడ లీడింగ్లో ఉంది. అంటే రాయ్గంజ్, రణ్ఘాట్, మణిక్తల 3 చోట్ల కూడా తృణమూల్ కాంగ్రెసే లీడింగ్లో ఉంది. అదే తమిళనాడుకు వస్తే డిఎంకే వాళ్ళు గెలిచేశారు. వీరక్వాడి ఆ నియోజకవర్గంలో అనియన్ సంథింగ్ డిఎంకే అభ్యర్థి, ఆయన కూడా విజయం సాధించారు. సో మొత్తం మీద చూస్తే కనుక ఇంత ఎక్కువ చోట్ల, ఒక బీహార్లోని రూపాలిలో ఇండిపెండెంట్ అభ్యర్థి జేడీయూ మీద ఆధిక్యతలో ఉన్నాడు. ఒక నియోజకవర్గంలో మొత్తం మీద మటుకు బీజేపీ ఆధిక్యతలో ఉంది. కాబట్టి బీజేపీ పుంజుకోవడం లేదు అనేది అర్థమవుతుంది. మొత్తం ఇప్పుడు ఉప ఎన్నికలు జరిగిన వాటిలో బీహార్, బెంగాల్, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్, హిమాచల్ ఈ రాష్ట్రాలన్నీ ఉన్నాయి. స్పష్టంగా ఎన్డీఏ పుంజుకోవటం లేదు. ఎన్డీఏ వ్యతిరేక ధోరణి, బీజేపీ పట్ల వ్యతిరేకత తీవ్రంగా కొనసాగుతున్నాయనేది మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. అందుకనే బీజేపీ నాయకులు, వ్యతిరేకులు సరే, బీజేపీ నాయకులు కూడా ఈ ప్రభుత్వం పూర్తికాలం ఉండదేమో, 2 ఏళ్ల తర్వాత ఈ ప్రభుత్వం యొక్క స్థిరత్వానికి ముప్పు వస్తుంది. అప్పటికే నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అన్ని సన్నాహాలు చేసి, కసరత్తులు చేసి మధ్యంతర ఎన్నికలు కూడా వెళ్ళొచ్చు అన్న పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఇది బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి ఒక మాట. సరే, దాన్ని ఆధారం చేసుకుని రాష్ట్రాలు కూడా ఎవరికి తోచింది వాళ్ళు చెప్పుకుంటున్నారు అనుకుంటా. అది పక్కన పెడితే ఎన్డీఏ మటుకు ఇలా పరాధీనంగా ఉంటే లేకపోతే ప్రజల్లో వ్యతిరేకత ఉంది అన్న విమర్శలను, అభిప్రాయాన్ని మోసుకుంటూ ఎక్కువ కాలం ఉండడం వల్ల ఉపయోగం లేదు. ఏదో ఒక భావోద్వేగపరమైనటువంటి అంశాన్ని తీసుకొని వచ్చి మధ్యంతర ఎన్నికలకు వెళ్తే ఉపయోగంగా ఉండొచ్చు. దానికి తగిన పద్ధతుల్లో మోదీ ప్రభుత్వం ప్రస్తుతం విధానాలు, చర్యలు, కార్యక్రమాలు చేపట్టాలన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అన్నది ఇప్పుడు తెలుస్తున్న మాట. ఇది జాతీయ స్థాయిలో, ఆయా రాష్ట్రాల్లో కొన్ని చోట్ల మరింత తీవ్ర వ్యతిరేకత కూడా బీజేపీ మీద ఉంది. కొన్ని చోట్ల ఎన్నికలు కూడా జరగాలి, శాసనసభ ఎన్నికలు. ఇప్పుడు త్వరలో జరిగే, ఈ ఏడాది జరిగే శాసనసభ ఎన్నికలు అయిపోతే కనుక అందులో కూడా ఫలితాలు వ్యతిరేకంగా వస్తాయి అనేది ఎక్కువ మంది అంచనా. అప్పుడు తప్పనిసరిగా మోదీ ఏదో కొత్త తరహా ఆలోచన చేస్తారు, ముందస్తుగానే వెళ్తారు. అంటే ఇప్పుడే కాబట్టి అప్పుడే ఎన్నికల గురించి అనడం సరికాదు. కానీ ఈ మెజారిటీ లేని పరిస్థితిని మోదీ భరించలేరు. ఆయన ఏకఛత్రంగా తన మాటే చెల్లుతుందన్న పద్ధతిలో నడిచిన మోదీ ఇలా అస్తుబిస్తుగా ఎక్కడెప్పుడు ఓడిపోతామో తెలియకుండా, పైగా ఇతరుల మీద ఆధారపడి మనుగడ సాధించడం అనేది ఆయన లక్షణం, పర్సనాలిటీ ట్రైట్, వ్యక్తిత్వ స్వభావానికే విరుద్ధమని ఆయనతో బాగా సన్నిహితమైనటువంటి ఒక సీనియర్ నాయకుడి మధ్య అంటున్నారు. దానికి తగినట్టే బీజేపీలోనూ ఆర్ఎస్ఎస్ వైపు నుంచి కూడా అంతర్గతంగా కూడా కొంత అసమ్మతి స్వరాలు, ఇది బాగలేదు అన్న అభిప్రాయాలు ఇట్లాంటివి ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పుడు తప్పకుండా ఈ ఉప ఎన్నికల ఫలితాలు బీజేపీకి, ముఖ్యంగా బీజేపీకి, తర్వాత దాంతో ముడిపడినటువంటి వాళ్ళకు ఇది ఒక గోరు చుట్టు మీద ఒకటి పోటులాగా ఉంటాయని మనం చెప్పక తప్పదు.